సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా కలెక్టరేట్ కార్యాలయ సమావేశ మందిరంలో ఏకసభ్య విచారణ కమిషన్ డాక్టర్ జస్టిస్ షమీం అక్తర్ ఆధ్వర్యంలో షెడ్యూల్ కులాల ఉప వర్గీకరణపై వివరణాత్మక అధ్యయనం కోసం బహిరంగ విచారణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, అదనపు collector Chandrasekhar, social welfare assistant director Sridhar తోపాటు వివిధ సంఘాల ప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
తప్పనిసరి. ఈ అంశాలన్నీ చెన్నై కేసులో సుప్రీంకోర్టు ఐదుగురు జడ్జీల ధర్మాసనం స్పష్టంగా తెలుపుతూ.
సార్, ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రాలు సుప్రీంకోర్టు ఏదైతే చేసిందో మనకు రాష్ట్రాలు విభజన చేసుకోవాలని చెప్పేసి వర్గీకరణ, మీరు సా- సార్ దృష్టికి రేవంత్ సార్ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి తొందరగా అమలయ్యే విధంగా చూడండి సార్. ఓకే, మళ్ళా మన కొత్త నియామకాలు కానీ నోటిఫికేషన్లు కానీ రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే మీరు పొందుపరచాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్.
మీరు మెన్షన్ చేశారు కదమ్మా, thank you.
చేస్తాం sir.
Okay sir.
Certificates ఇవ్వాలంటే కూడా మాకు ఇబ్బందికరంగా ఆర్డీఓ ద్వారా రావాలి, దానికి ఎంక్వైరీ చేయాలి, కలెక్టర్ నడుస్తుంది. మాకు అది ఒకటి చేయాలి. రెండోది, మాకు రెండు సర్టిఫికెట్ ఏదైతే ఎక్కువ క్యాస్ట్ మాలా మాది.
Okay.
సార్, మాది కాంట్రాక్ట్ ఎంప్లాయీ సార్. లాస్ట్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి కాంట్రాక్ట్ చేస్తాను సార్. నాకు ఎస్సీలో రిజర్వేషన్ రాలేదు సార్. మేము పదివేల వేతనంతో బతుకుతున్నాం సార్. ఆ పదివేల వేతనంతో మా కుటుంబాన్ని పోషించలేము మాకు.
ఓకే, మాట్లాడు మాట్లాడు.
మాది మాది గొలియా సార్. మాకు కొన్ని సంవత్సరాల నుంచి కూడా మాకు ఎలాంటి బెనిఫిట్ లేదు.
ఉందా?
చాలా రిప్రజెంటేషన్స్ చేసింది నాలుగు చాలా సేమ్ అందరిది పాయింట్ ఒకటి.
సార్కు మా SANGAREDDY జిల్లా తరపు జిల్లాకు వచ్చి మా దళిత సంఘాల వాయిస్ తీసుకున్నందుకు ప్రత్యేకత ప్రత్యేకంగా కృతజ్ఞతలు మేడం గారి గిట. మేము ఎస్సీ మాలా కులానికి చెందినాము, అద్దంకి దయాకర్ వర్గం. అంటే ఏం ఏం లేదు, ఉన్న రిజర్వేషన్ ఉంచుతూ ఒక పది శాతం రిజర్వేషన్ పెంచితే అందరికీ మంచిగా ఉంటుంది. ఇది ఎలాంటి కొట్లాటలు పంచాయతీలు రాకుండా ఒక పది శాతం పెంచండి, అందరూ సస్యశ్యామలంగా ఉంటారని మా కోరిక. ఇది రిక్వెస్ట్గా చెప్తున్నాము. ఒక పది శాతం ఉన్నది రిజర్వేషన్ ఉంచుతూ ఒక పది శాతం పెంచితే అందరూ సంతోషంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దీన్ని కరెక్ట్ చేస్తారని ఒకసారి మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓకే.
ఎంఆర్పిఎస్ సంస్థ అధినేత అయినటువంటి మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు మరి సుప్రీంకోర్టులో ధర్మాసనం వేసినప్పటికీ, తీర్పు ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు అమలు కాకపోవడము, అమలు కాకుండానే నియామకాలు జరిగిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇకనైనా మరి నియామకాలు, కొత్త నియామకాలు నోటిఫికేషన్లు విడుదల చేయకుండా, ఎట్టి పరిస్థితుల్లో విడుదల చేయకుండా వర్గీకరణ తర్వాత చేయగలరని, అలాగే బిల్లు మరి మన సీఎం రేవంత్ రెడ్డి గారికి తెలియవలసిందిగా చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను. ధన్యవాదాలు.
ఎస్సీ వర్గీకరణపై
సార్, ఎస్సీ వర్గీకరణపై మీ అభిప్రాయాల స్వీకరణకు విచ్చేసినటువంటి వన్ మ్యాన్ కమిషన్ డాక్టర్ షమీం.
ఇక్కడికి వచ్చిన కారణాలు, అజెండా అందరికీ మీకు తెలిసే ఉంటుంది. ఇక్కడ అందరితోటి సమాచారాన్ని సేకరించడానికి రావటం జరిగింది. ఈ కమిషన్ యొక్క ఉద్దేశాలు కూడా మీకు తెలుసు. మీరు ఈ కార్యక్రమం తర్వాత ఒకరి తర్వాత ఒకరు వచ్చి కమిషన్ ముందు మీ వినతి పత్రాలు అందజే అందజేయవలసిన అవసరం ఉంది. మీరు కమిషన్ ముందు వచ్చినప్పుడు ఫ్రీగా ఎలాంటి ఫైన్ లేకుండా మీరు ఏది చెప్పదలుచుకున్నారో స్పష్టంగా మీరు చెప్పండి. మీకు సఫిషియంట్ టైం కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏ సంకోచం లేకుండా మీ కాస్ట్ గురించి వివరించగలరు. అదే మా యొక్క ముఖ్య ఉద్దేశము. అదే ఆ విషయాన్ని తెలియజేసేటందుకే మేము ఇక్కడ జస్ట్ వన్ టూ మినిట్స్ వరకు గ్యాదర్ అయినాము. Thank you so much. Thank you very much.
ఉపకులాల వర్గీకరణ మీద అభిప్రాయ సేకరణ కొరకు ఏకసభ్య కమిషన్ సంగారెడ్డి జిల్లాకు విచ్చేశారు. ఏకసభ్య కమిషన్ చైర్పర్సన్ అయిన గౌరవనీయులు శ్రీ డాక్టర్ షమీం అఖ్తర్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాము. ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి ఎస్సీ కులాల ఉపకులం యొక్క వర్గీకరణ అన్న అంశం మీద నేడు బహిరంగ విచారణ అన్నది చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఇక్కడికి విచ్చేసిన నేతలు, సంఘాల సభ్యులు, నాయకులు అందరికి కూడా స్వాగతం పలుకుతున్నాను. ఇప్పుడు ఇక్కడ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అన్నది కొనసాగుతూ ఉంది. మీరు తెచ్చిన వినతి పత్రాలు వన్ బై వన్ గౌరవ చైర్పర్సన్ గారికి మీటింగ్ హాల్లో మీరు అందించగలరు. ఒకసారి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీరు మీటింగ్ హాల్కి వచ్చేసి వన్ బై వన్ మీ యొక్క వినతి పత్రం, మీరు చెప్పాలనుకున్నది మొత్తం కూడా ఆ, ఈ బహిరంగ విచారణలో మీరు వచ్చి చెప్పగలరు. దీంతో సెలవు తీసుకుంటున్నాను.